శ్రీకృష్ణ పరమాత్మ వాళ్ళకంత దొంగ సలహాలు ఇవ్వచ్చు? యుద్ధమంతా ప్రతి పెద్దవాడిని ఎలా కొట్టారు? కృష్ణుని సహాయంతోనే కొట్టారు, అవునా కాదా?
ఉమ్.
అసలు ఆయన సహాయం లేకపోతే ఈ పంచపాండవులు ఎవరైనా ఒకరైనా కొట్టగలరా?
ధర్మం వైపు ఉన్నారు. శ్రీకృష్ణుడు పరమాత్ముడు ఎప్పుడు ధర్మం రక్షత రక్ష ధర్మాన్ని వైపే కదా.
అట్లా అదే ఎట్లా మరి? మరి రాముడు అధర్మం చేయకూడదని చెప్పాడు కదా.
ఉమ్?
ఉమ్.
ధర్మాన్ని కాపాడారు.
రాముడు
అది ఎలా కాపాడారంటే అలా మిమ్మల్ని అలా అది.
ఆచరించి కాపాడాడు, ధర్మాన్నే ఆచరించి కాపాడాడు. కృష్ణావతారం వచ్చేటప్పటికి ధర్మాచారం ధర్మాచరణ దేనికోసం?
దుష్ట శిక్షణ.
మోక్షం.
దుష్ట శిక్షణ శిష్ట రక్షణ. ధర్మాచరణ దేనికి? దుష్టులను శిక్షించడానికి, శిష్టులను రక్షించడానికి. కాబట్టి నేను నేనేం చెప్తే అది ధర్మం అవుతుందంటావా? నేనేది ఆచరిస్తే ధర్మం అవుతుందంటావా? నిన్ను ఫలానాది చెయ్యమని సూచిస్తే అది ధర్మం.
ఆచరించండి.
ఆచరణ.
సూచించినదే ధర్మం పరమాత్మ.
ఓహో.
ఎందుకంటే అప్పుడు ధర్మాలకు అతీతుడు కాబట్టి.
ఓహో.
ధర్మము, ధర్మ సూక్ష్మము, ధర్మాతీతం.
ఓకే.
అంటే జ్ఞాని ఏ స్థితిలో ఉండి ఆచరిస్తాడంటే ధర్మాతీత స్థితిలో ఉండి ఆచరిస్తాడు.
ఉమ్.
ఎందుకంటే ధర్మం ఆచరిస్తే పుణ్యం వస్తుంది.
ఉమ్.
మరి ధర్మ సూక్ష్మం తెలిసి చేస్తే అఖండమైన పుణ్యం లభిస్తుంది, క్షయం కాదంటారు. మరి ఇప్పుడు ఆ పుణ్యాన్ని అంతా ఏం చేయాలి? ఉంచుకోవాలా?
మంచిగా
ఎవరికి ఇవ్వాలి?
లేదంటే మళ్ళీ పుడతాం కదా పునః.
మళ్ళీ రావాలి. అందుకని ధర్మాతీత స్థితిలో నిలకడ చెంది సమస్తం క్షయింపజేసేసాడు. అందుకని ఆయన సలహా మేరకు అదంతా జరిగింది కాబట్టి ఆ దోషమంతా కృష్ణుడిదే. మహాభారత యుద్ధం యొక్క దోషమంతా, పాపమంతా ఎవరికి చెందాలి?
పరమాత్ముడికి ఏముంటుంది? పాపం లేదు, పుణ్యం లేదు.
ఏంటి ఆయన సంకల్పం? నా సంకల్పం వల్లే ఈ రణ సం రణయజ్ఞాన్ని నేనే సంకల్పించాను కదా, నా సంకల్పం మేరకు జరుగుతుంది ఇదంతా. డెలిబరేట్లీ he told. మరి ఇప్పుడు ఆ మహాయజ్ఞంలో పద్దెనిమిది అక్షోహిణీల సేన, ఎన్నో గుర్రాలు, ఎన్నో అన్నీ అన్నీ సున్నా నిర్జీవులైపోయాయి. మరి ఒక ప్రాణిని హింస చేయటం యుద్ధం అంటే హింసగా, ఎవరికి చెందాలి పాపం?
ఆయన సంకల్పంతో జరిగితే ఆయన ఆయన కూడా అసంగతం.
ఇది నీకే చెందుతుంది అని ఎవరు చెప్పారు? ఆయన
గాంధారి
గాంధారి అంతా అయిపోతుంది. వచ్చినాక కృష్ణుడు దర్శనాలకు వస్తాడు.
ఉమ్.
కృష్ణ, ఇదంతా నీ సంకల్పం వల్లే జరిగిందని నాకు తెలుసు, మిగిలిన వాళ్ళకి అంతగా తెలియదు. నువ్వు ఎంతటి వాడవో నాకు తెలుసు కదా, నువ్వు పరమాత్మవి కదా. నువ్వు నిజంగా కనుక ఇటు వంద మందిని అటు ఐదుగురిని కాపాడుతానని అనుకున్నట్లయితే అందరూ కాపాడబడేవారు. నువ్వు ఐదుగురినే కాపాడాలన్నావు కాబట్టి నా నూరుగురు కుమారులు పోయారు. నీకెందుకు మా మీద ఇంత కక్ష?
గాంధార లేకపోతే
గాంధారి
గాంధారి
ఏం సమాధానం చెప్పడం చెప్పాలి కదా.
ఆవిడ దుఃఖం, ఆ దుఃఖంతో ఏడుస్తుంది, అందుకని అడిగింది.
చెప్పకూడదు. అప్పుడు తల్లి దుఃఖంలో ఉంది.
అదే
గర్భశోకంలో ఉంది. ఇప్పుడు ఏం చెప్పినా మిస్అండర్స్టాండ్ చేసుకో.
ఆ, అవును.
ఒక పక్క పరమాత్మ ఉంటుంది, ఒక పక్క ఏమంటుంది, అది నీకే వర్తిస్తుంది.
లేని
అంటే ఏంటి? అజ్ఞానంతో కూడిన భక్తురాలు
ఉమ్.
ఎవరావిడ?
అజ్ఞానంతో కూడా
మనమందరం కూడా గాంధారి బ్యాచే, మనలందరినీ జీన్స్ అవే ఉన్నాయి. మనం భక్తులం కాదా? భక్తులమే. కానీ సందర్భం వచ్చినప్పుడు మాత్రం అజ్ఞానం, అజ్ఞానంతో ఉన్న భక్తి. అయినా ఆవిడ మహాపతివ్రత కాబట్టి, జీవితకాలం వ్రతదీక్ష పాటించింది కాబట్టి, ఆ తపో బలం చేత శ్రీకృష్ణుడికి శాపం లాంటి వరం ఇచ్చింది.
శాపం లాంటిది పెట్టింది, శ్రీ పరమాత్మకే పెట్టేసింది.
శాపం లాంటి వరం ఇచ్చింది. ఏం చెప్పింది?
వంశం.
మీ యాదవ కులం మొత్తం
కౌరవ వంశం అంతఃకలత కలహాలతో నాశనమయ్యేటట్లుగా నువ్వు ఆ నాటకాన్ని నడిపించింది. ఎంత మాట అన్నది? నువ్వు నాటకం నడిపించావు, నువ్వే సూత్రధారి అని నాకు తెలుసు, కానీ నువ్వు నాటకం ఎట్లా నడిపించావా అంటే కౌరవ వంశం అంతఃకలహాలతో దగ్ధమైపోయి తనకు తానే కొట్టుకు చచ్చిపోయేటట్టుగా అన్నదమ్ముల మధ్య వైరాన్ని పెంచి పోషించేవి నువ్వే. కాబట్టి నీ యదుకులం కూడా అంతఃకలహాలతోనే నశించుగాక. అరే
వరం ఎలా?
Avatar made it as again boon అంటే అప్పుడు అంటాడు అన్నమాట పరమాత్మ, అత్తయ్య నేను ఇంకా సంకల్పాన్ని వెనక్కి తీసుకోలేదు. ఈ యదువంశం అంతఃకలహాలతో కొట్టుకుపోవాలనే నా సంకల్పం కూడా. కానీ ఆ తప్పుని నా నెత్తి మీద ఎందుకు వేసుకోవాలి?
మా యదువీరులందరూ రేపొద్దున ఏమంటారు? ఒకవేళ మా కృష్ణయ్య చేసాడు, మా వినాశనానికి కృష్ణయ్యే కారణం అంటారు రేపొద్దున.
ఓహో!
మమ్మల్ని అర్ధరాత్రికి రాత్రి ద్వారకాకి మార్చిన వాడు మమ్మల్ని కాపాడలేట, సర్వసమర్థుడు కదా. గోవర్ధనగిరిని ఎనిమిదేళ్ల వయసులో చిటికెన వేల మీద పద్నాలుగు రోజులు నిలిపాడు. ఎన్నో అతీత శక్తులు ప్రదర్శించి మమ్మల్ని కాపాడలేడా అని అనుకుంటారు కదా. కాబట్టి ఆ కార్యానికి నువ్వు కర్త అవుతున్నావు.
ఓహో!
ఇప్పుడు ఆ పాపఫలం ఎవరికి చెందాలి?
గాంధారి.
గాంధారి.
చూడండి ఎంత లాజికల్గా ప్రశ్న వేశాడు.
హ్మ్.
అక్కడ నేనేదో చేశాను, అదంతా నాకే అన్నావు కదా.
హ్మ్.
ఇప్పుడు దీనికి కారణం కర్త ఎవరు? నువ్వు కదా. నీ తపోఫలం అంతా దాంట్లో పోయింది. ఈ ఒక్క శాపంతో నువ్వు జీవితకాలం చేసిన తపస్సు ఖాళీ అయిపోయింది. ఇప్పుడు ఆ పాప ఫలాన్ని నువ్వు ఎట్లా అనుభవిస్తావు? ఇప్పుడు గాంధారి వంతయింది.
హ్మ్.
ఏదో నేను శాపం ఇచ్చానని సంతోషపడే అవకాశం ఇవ్వాల.
వెంటనే వచ్చింది.
ఆ శాపం వలన అది పరిణామం. ఆ పరిణామ ఫలం ఎవరికి చేరాలి? నువ్వేం అనకుండా ఉండుంటే అది నా నెత్తి మించిపోయింది.
హ్మ్.
కాబట్టి నువ్వు ఇలా మాట్లాడడం కూడా నా సంకల్పంలో భాగం.
అవును.
ఆ యదుకులం యాదవులంతా నాశనం అవడం కూడా సృష్టి ధర్మంలో భాగం.
ఎందుకు
అంతటితో అయిపోతుంది యుగసంధి.
ఓకే.
తర్వాత కలియుగం వచ్చేస్తుంది.
లయము.
యుగసంధికి అనవసరం కదా, అందరూ వెళ్ళిపోవచ్చు. అలాగా చెప్పి నీ నువ్వు కూడా అలాగే పోతా ఉంటావు. ఆక్రోశం ఆపుకోలేదు అన్నమాట. ఇంకా
హ్మ్.
యదుకులం అంటే నువ్వు కాకుండా మిగిలిన వాళ్ళు పోతారు అనుకుంటున్నావు, నువ్వు కూడా అలాగే పోతావు. ఇప్పుడు ఒకటా రెండా
రెండు తప్పు మీద తప్పు.
ఒక చెప్తున్నాడు, దాని ఫలితం నువ్వే అనుభవిస్తావు.
హ్మ్.
కానీ ఆగిందేమో ఆవిడ ఆక్రోశం ఆగ ఇచ్చేసింది. అవతారుడు కూడా శాపం ఇచ్చేసింది. అవతారుడు యాక్చువల్గా ఏం చేసి ఉండాలి? ఆయన స్థానంలో మనం ఉంటే ఏం చేస్తాం? టింగ్ చక్రం రా వేసేయమని
హ్మ్. అంటే అంటారంట. ఎందుకంటారు?
ఉదాహరణగా చెప్తున్నాను.
ఆవిడకి వంద మంది పిల్లలు పోయి ఆవిడ ఏడుస్తూ ఉంటే, అది పరమాత్ముడు అర్థం చేసుకుంటాడు ఆవిడ బాధని.
ఏమిటి గుర్తుపెట్టుకోవాలంటే పరమాత్మ ఎట్టి దుఃఖావేశంలో కూడా ఈశ్వర నింద కూడదు.
హ్మ్.
హ్మ్.
చేస్తే ఫలితం వస్తుంది, నో డౌట్. అందుకని గాంధారి, ధృతరాష్ట్రుడు, విదురుడు వీళ్ళందరూ దావాగ్నిలో భస్మమైపోయారు.
హుహు.
సజీవంగా ఉండగానే కాల్చబడ్డారు.
ఓహో!
విదురుడు.
అంటే అటు అధర్మం వైపు ఉన్నాడుగా అందుకని.
అర్థమైందండి? మరి ఈశ్వర నిందాఫలం చివరికి దావాగ్ని రూపంలో ఫలించింది ఆవిడ జీవితం. బ్రతికి ఉండగానే కాలిపోవడం చిన్న దుఃఖమా పెద్ద దుఃఖమా?
ఉమ్. పెద్ద
కాబట్టి మన సంకల్పం మీద, మన శక్తి మీద, మనకున్న భగవంతుడు ఇచ్చినటువంటి జ్ఞానం మీద మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. Very very important. Hari ఓం. పన్నెండు అయిపోయింది.
హరి ఓం.
హరి ఓం.
శ్రీ గురుభ్యో నమః.
సర్వం సద్గురు చరణారవిందార్పణమస్తు. పరమేశ్వరార్పణమస్తు. సరే.